హలో అండి, ఈ వారం ఫ్రూట్స్ ఏంటేంటియో చూసేద్దాము. బనానాస్, ఇక్కడ వచ్చేసి మ్యాంగోస్, చెరుకు రసాలు, ఇవేమో కేసరి, ఇవి వచ్చేసి నార్మల్ బనానాస్, ఇవన్నీ మ్యాంగోసే. ఈ వారం వచ్చేసి ఫిఫ్టీ మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాము. పపాయ పపాయ అయితే ఫోరు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి యాపిల్స్, యాపిల్స్ వచ్చేసి హండ్రెడ్కి ఫోరు. జామకాయలు వచ్చేసి కేజీ హండ్రెడ్ రూపీసు. ఈ యాపిల్స్ వచ్చేసి హండ్రెడ్కి ఫోరు. ఇక్కడ వచ్చేసి పియర్స్, పియర్స్ కూడా అంతే హండ్రెడ్కి ఫోరు. నెక్స్ట్ ఇవి వచ్చేసి వేరే టైప్ మ్యాంగోస్, ఇవి వచ్చేసి కేజీ వన్ ట్వంటీ. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వెజిటేబుల్స్, వంకాయలు, బీరకాయలు, క్యారెట్లు, దొండకాయలు, నిమ్మకాయలు, టమాటా, ఆకుకూరలు, సొరకాయ, గోంగూర ఇవన్నీ. ఈ వారం మా ఇంట్లో ఫ్రూట్ మార్కెట్ అయితే ఇది. ఇక్కడ వచ్చేసి నేరేడుకాయలు. మార్కెట్ అంటే అమ్మాయి కాదు, మేము తినేయే. Bye bye.